మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు లా ఆఫ్ అట్రాక్షన్ అలాగే యూనివర్స్ మెసేజ్ అనే సందేశం గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మిత్రులారా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ యొక్క జీవితాన్ని మార్చుకునే అద్భుతమైన శక్తి మీలోనే ఉంది అనే సత్యాన్ని తెలుసుకోవాలి మిత్రులారా. ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క జీవితాన్ని మార్చుకునే శక్తి మన మనలోనే ఉంటుందండి. ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి మిత్రులారా. మనం ఒంటరి వాళ్ళం కాదనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. మనం ఒంటరి వాళ్ళం కాదు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి మిత్రులారా. విశ్వం ఎప్పుడు కూడా మనకి మనతో మాట్లాడుతుంది, మనకు సందేశాన్ని ఇస్తుంది, ఇవ్వాలని ప్రయత్నం చేస్తుందంట మిత్రులారా. కానీ మనం ఏ మనం ఏం ఆలోచిస్తామంటే ఆ సందేశాన్ని మనం వినం మిత్రులారా. ఆ వినం మనం వినం, ఆ విశ్వం మనకి ఇచ్చే సందేశాన్ని మనం వినం మిత్రులారా. ఈ అనంతమైన విశ్వం నిరంతరం మనతో మాట్లాడుతుందని మీకు తెలుసు కదా. మీకు తెలుసా తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి. ఈ సందర్భంలో ఈ వీడియోలో తెలుసుకోండి మిత్రులారా. మనం అడిగే ప్రతి ప్రశ్నకి మనం అడిగే ప్రతి ప్రశ్నకు మనం పడే ప్రతి తపనకి విశ్వం దగ్గర ఒక సమాధానం ఉంటుందట మిత్రులారా. కానీ సమస్య ఏమిటంటే మనం ఆ సందేశాన్ని వినడం మర్చిపోయాం. ఎస్ మిత్రులారా, ఆ సందేశాన్ని వినడం మర్చిపోయాం. మన యొక్క జీవితంలో అత్యంత కీలకమైనవి రాబోతున్నాయని విశ్వం ఎప్పుడు చెప్తుంది. ఇప్పుడున్న నీ బాధ శాశ్వతం కాదు, నీకు మంచి రోజులు రాబోతున్నాయి, సంతోషంగా ఉండు, పాజిటివ్గా ఆలోచించు అని విశ్వం ఎప్పుడు చెప్తుంది. కానీ అది మనం వినం మిత్రులారా. ఎందుకంటే ఈరోజు మీరు విశ్వంతో ఎలా మాట్లాడాలో, దాని సంకేతాలను ఎలా అర్థం చేసుకోవాలో మీరు ఈ వీడియోలో తెలుసుకోపోతారు మిత్రులారా. మనం వినం కదా, కానీ ఎలా అర్థం చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను మిత్రులారా. మన ఆలోచనలే మన ప్రపంచం, మన ఆలోచనలే మన ప్రపంచం. విశ్వం ఒక అద్దం లాంటిదని తెలుసుకోండి మిత్రులారా. మన ఆలోచనలే మన ప్రపంచం, విశ్వం ఒక అద్దం లాంటిదని తెలుసుకోండి. మీరు దేనిని ప్రతిబింబిస్తారో దేనిని ప్రతిబింబిస్తారో అంటే మీరు ఎలాంటి కోరిక కోరుకుంటున్నారు, దేనిని మీ జీవితంలో లా ఆఫ్ అట్రాక్ట్ చేస్తున్నారు అనే దాని మీదనే మీ యొక్క లైఫ్ ఆధారపడుతుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీకు అదే వస్తున్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మనం ఏదైతే థింక్ చేస్తామో, మనం ఎలాంటి వైబ్రేషన్స్ విశ్వానికి పంపిస్తున్నామో అవి ఒక శక్తిగా మారి ఈ ప్రపంచంలో ప్రతిదీ కూడా ఒక శక్తితో నిండి ఉంటుందని గుర్తుపెట్టుకుని మిత్రులారా. ఆ శక్తిగా మారి మన యొక్క ఆలోచనల రూపంలో మన జీ విశ్వానికి వెళ్ళి మళ్ళీ అదే సిద్ధాంతం ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ద్వారా మన జీవితంలోకి వస్తుందంట మిత్రులారా. నాకు ఇది లేదు అని మీరు బాధపడితే విశ్వం మీకు మరిన్ని లేవు అనే పరిస్థితులనే కల్పిస్తుందంట మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అందుకే పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. ఓకే, అయితే మీరు నాకు అన్నీ ఉన్నాయి అని మీరు కృతజ్ఞత ఉన్నాను అంటే విశ్వం మీకు మరిన్ని అద్భుతాలను ఇస్తుందంట మిత్రులారా, గమనించండి. మీరు ఒక విత్తనం భూమిలో ఒక మీరు ఒక విత్తనం చూడండి, ఒక ఒక విత్తనాన్ని మీరు భూమిలో పాతినప్పుడు అది పెరగడానికి కావలసిన పోషకాలను భూమి ఎలా సమకూరుస్తుందో మీకు తెలుసండి. కేవలం మనం నీళ్లు పోసుకు పోయొచ్చు, కానీ కానీ అది దానికి కావాల్సిన పోషకాలను భూమే తీసుకుంటుంది. మీ మనసులో పడే ఆలోచన అనే విత్తనానికి ఈ విశ్వం అలాగే సహకరిస్తుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం ఇచ్చే సంకేతాలు ఎలా ఉంటాయంటే విశ్వం మనతో నేరుగా మాట్లాడదండి. విశ్వం ఎప్పుడు కూడా మనతో నేరుగా మాట్లాడదు, అది సంకేతాల ద్వారా మాట్లాడుతుంది. ఆ సంకేతాలను మనం ఎలా గుర్తించాలి అంటే పునరావృత సంఖ్యలు ఒకే మనకు ఒకే పునరావృత సంఖ్యలు అంటారు. అంటే ఒకే డబ్ మనకి ఏదైతే యూనివర్స్ సంఖ్యలు అంటామో అకస్మాత్తుగా మనకి త్రిబుల్ వన్ కానీ త్రిబుల్ టూ కానీ లేదా త్రిబుల్ ఫైవ్ కానీ వంటి సంఖ్యలు, ఇలాంటి సంఖ్యలు మనం తరచుగా కనిపిస్తే ఈ విశ్వం మనకు సంకేతాలు పంపిస్తుందని గమనించాలి మిత్రులారా. అది యాదృచ్ఛికం కాదు, విశ్వం మనకు మంచి చేయాలని మనకు పంపిస్తున్న సంకేతాలు మిత్రులారా. నేను మీతో ఉన్నాను అని మార్గం మీ మీరు వెళ్తున్న మార్గం సరైనదని విశ్వం మనతో చెబుతుందన్న సంకేతాన్ని అలా ఆ రూపంలో పంపిస్తుంది మిత్రులారా, గమనించండి. అలాగే అంతరాత్మ ప్రబోధం అని అంటారు. అంతరాత్మ ప్రబోధం అంటే మన ఇన్నర్ ఫీలింగ్ గురించి కూడా మనం తెలుసుకోవాలి. కొన్నిసార్లు మనం ఏదో చేయ పని చేయాలని గట్టిగా అనిపిస్తుంది, ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలని గట్టిగా అనిపిస్తుంది, అవునా కదా? కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదని మనసు చెబుతుందో మనం అదే పని చేస్తాం మిత్రులారా. మనకి ఏదైతే పని చేయకూడదు అనుకుంటామో అదే పని చేసి చూస్తాము. అంటే విశ్వం మనకు సంకేతాలు పంపించినా కూడా మనం అలాగే చేస్తాం, మనం అలాగే బాధలలో ఇరుక్కపోతాం మిత్రులారా, బాధల్లో పడతాం. ఓకే. అలాగే మిత్రులారా, మీలోని దైవత్యం మీలోని దైవత్యం అలాగే విశ్వం ఇచ్చే హెచ్చరిక ఏంటంటే అవకాశాలు ఇస్తాం మీకు. ఫస్ట్ అవకాశాల రూపంలో మనకు కొన్ని వస్తాయి. ఆ మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు దానికి సంబంధించిన వ్యక్తి లేదా ఒక పుస్తకం లేదా అకస్మాత్తుగా మీ ముందుకు రావడం విశ్వం ఇచ్చే మార్గదర్శకత్వం గమనించండి మిత్రులారా. మీరు ఒక దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఒక మనిషిని కానీ లేదంటే ఒక పుస్తక రూపంలో కానీ ఏదైనా మీకు ఉపయోగపడేలా మంచి సంకేతాన్ని మీకు పంపిస్తుంది మిత్రులారా. అందుకోసం చాలామంది అడగడం చేస్తారు కానీ అందుకోవడం చేయరండి. అడుగుతారు, నాకు ఇది కావాలని అడుగుతారు, కానీ అది దాన్ని రిసీవ్ చేసుకోరు, రిసీవ్ చేసుకోవడం మర్చిపోతారు. అంటే కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ ఉండదు. నాకు రాలేదని అడుగుతారు, అది రాలేదని చెప్పేసి మళ్ళీ నెగటివ్ వర్డ్ని మళ్ళీ వెంటనే రిలీజ్ చేస్తారు. అంటే వాళ్ళు అడిగిన దాన్ని తీసుకోవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు. మిత్రులారా గుర్తుంచుకోండి, మనం ఏదైతే కోరిక కోరుకున్నామో ఆ కోరిక నెరవేరే వరకు విశ్వానికి కృతజ్ఞతగా ఉండాలి. మీ కోరికను విధ విశ్వానికి వదిలేయాలి, ఆ వదిలేయడం నేర్చుకోవాలి. మీరు ఒక కోరిక కోరుకున్నాక అది ఎప్పుడు జరుగుతుందా అని దానికోసం వెయిట్ చేయకండి. మీరు కోరిక కోరుకున్నారు కదా, పదే పదే కోరుకుంటూ ఉండండి. అది ఎలా జరుగుతుంది అనే టెన్షన్ మీకు అవసరం లేదండి. అది విశ్వం మీద నమ్మకంతో విశ్వానికి వదిలేయాలండి. అప్పుడు మీకు ప్రశాంతత దొరుకుతుంది, మీరు ప్రశాంతంగా ఆలోచించగలుగుతారు. అలా ప్రశాంతతగా ఆలోచించాలి అంటే ప్రతిరోజు ప్రతిరోజు పది నిమిషాలు మౌనంగా ఉండండి. మీరు మాట్లాడడం ఆపినప్పుడే విశ్వం చెప్పేది మీకు వినిపిస్తుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు మాట్లాడడం ఆపినప్పుడే విశ్వం చెప్పేది మీకు వినిపిస్తుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈ క్షణం నుండి మీ ఆలోచనలు మార్చుకోండి. నేను విజేతను అని నమ్మండి. మీరు లేచిన ప్రతి ఉదయం, మీరు ఉదయం లేవగానే, ప్రతిరోజు నిద్ర లేవగానే ఈరోజు నాకు అద్భుతంగా ఉండబోతుంది అన్న విశ్వానికి కృతజ్ఞతలను చెప్పండి. ఎవరిని విమర్శించకండి, ద్వేషించకండి. కేవలం ప్రేమని, శాంతిని పంచండి మిత్రులారా. గుర్తుంచుకోండి, ఈ విశ్వంలో మనం ఒక భాగం ఒక భాగం కాదు. మీరు ఒక చిన్న రూపంలో ఉన్న అనంత విశ్వాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విశ్వంలో మనం ఒక భాగం కాదు, కానీ మనం ఒక చిన్న రూపంలో ఉన్న ఈ అనంతమైన విశ్వంలో ఒక భాగం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీలో అపారమైన శక్తి ఉంది, దానిని మేల్కొల్పండి. మీలో అపారమైన శక్తి ఉంది, దానిని మేల్కొల్పండి. విశ్వం మీ వెంటే ఉంది అని నమ్మండి, పాజిటివ్గా ఉండండి మిత్రులారా. గమనించండి, మీరు చాలా చాలా అద్భుతమైన వ్యక్తులు. మీరు అనుకున్న సాధించే శక్తి సామర్థ్యం మీలో ఉన్నాయి. మీరు ఆరోగ్యం గురించి ఆలోచించిన, సంపద గురించి ఆలోచించిన పాజిటివ్గా ఉండండి. ఎప్పుడు కూడా విశ్వంకి కృతజ్ఞతగా చెప్తూ ఉండండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుందని నమ్మండి మిత్రులారా. నమ్ముతూ పాజిటివ్గా ఉండండి మిత్రులారా. ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తామో, ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటామో ఖచ్చితంగా యూనివర్స్ అనేది ఎప్పుడు కూడా నిరంతరం మనతో సంభాషించేస్తు సంభా సంభాషించేలా ప్రయత్నం చేస్తుందంట మిత్రులారా. సంభాషిస్తుందట, మనతో మాట్లాడుతుందంట. అది ఎలా అంటే సంకేతాలు, ఇందాక చెప్పాను కదా, సంకేతాల ద్వారా, స్వప్నాల ద్వారా, జీవిత సంఘటనల ద్వారా మన కోరికలు నెరవేర్చే శ్రమ, మన ఒక ఫ్రీక్వెన్సీ ద్వారా వచ్చే మార్చే మార్గం, అన్ని అన్ని విషయాలలో మనం మార్చాలని, మనతో మాట్లాడాలని విశ్వం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తుందంట మిత్రులారా. ఆ సంకేతాలు యూనివర్స్ మన ఆలోచనలకు, భావాలకు స్పందిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు పాజిటివ్ ఎనర్జీని పంపితే మీకు అదే, మీరు ఏదైతే ఎనర్జీ పంపారో అదే మీకు తిరిగి వస్తుంది. విశ్వంలో మీరు ఏదైతే పాజిటివ్ ఎనర్జీ పంపారా, నెగటివ్ ఎనర్జీ పంపారా అంటే, పాజిటివ్ ఎనర్జీ అంటే నాకంతా మంచి జరుగుతుంది, నేను గొప్పవాడిని, నాకు చాలా డబ్బు ఉందని, ఇలాంటి పాజిటివ్ ఎనర్జీ. అలా కాకుండా మీరు నెగటివ్ ఎనర్జీ అంటే నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి అని మీరు పంపించారనుకోండి, మీరు ఏది ఇస్తే అదే తిరిగి పంపిస్తుంది. అందుకోసం మిత్రులారా, పక్షులు, సంఖ్యలు, స్వప్నాలు, సంకేతాలు వాటిని గమనించి ధన్యవాదాలు చెప్పండి మిత్రులారా. పక్షులు, మీకు పక్షులు కనిపించిన, సంఖ్యలు కనిపించిన, స్వప్నాలు కనిపించిన వాటిని గమనించి అది విశ్వం పంపిన సంకేతాన్ని గుర్తించి వాటికి ధన్యవాదాలు చెప్పండి మిత్రులారా. మీ జీవితంలో ఆగిపోయిన కోరికలు ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయండి మిత్రులారా. మీరు ఇప్పుడు మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక ఆగిపోయినప్పుడు, ఆ కోరిక నెరవేరినప్పుడు దానికి మీ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయండి. అంటే పాజిటివ్గా థింక్ చేస్తూ విజువలైజేషన్ చేయండి. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కో ఆ కోరికను నెరవేరినట్టు ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయండి. అంటే ఆ కోరిక మీకు వచ్చినట్టు, ఆ కోరిక తీరినట్టు, దాన్ని మీలో వచ్చినట్టు, మీరు సంతోషంగా సంతోషమైన జీవితాన్ని జీవిస్తున్నట్టు దాన్ని మ్యాచ్ చేయండి. విజువలైజ్ చేయండి మిత్రులారా. విజువలైజ్ చేస్తూ ఫీల్ అవ్వండి మీరు కోరిన కోరిక నెరవేరింది అన్నట్టు. మిత్రులారా, మీకు విశ్వంతో మమేకం అవ్వాలి అంటే చిన్న చిన్న టెక్ను టెక్నిక్లు నేర్చుకోవాలి మిత్రులారా. అది జ్ఞానం అంటారు, జ్ఞానం నుండే వస్తుంది. ఆ జ్ఞానం ఎలా వస్తుందంటే ఇలాంటి వీడియోలు చూడడం ద్వారా, పాజిటివ్గా ఆలోచించడం ద్వారా మన జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు మిత్రులారా. మీరు ఈ పద్ధతులు కనుక పాటిస్తే రోజు ఐదు నిమిషాలు మెడిటేషన్ చేయండి, నా కోరికలు నెరవేరుతున్నాయని రిపీట్ చేయండి, గ్రాటిట్యూడ్ జర్నల్ రాయండి, మూడు విషయాలకు ధన్యవాదాలు చెప్పండి మిత్రులారా. యూనివర్స్ స్పందిస్తుందని సత్యం తెలుసుకోండి. Three six nine three six nine ఒక కోరికను మీరు నెరవేర్చుకోండి మిత్రులారా. మూడు సార్లు, రోజు మూడు సార్లు రాయండి. త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ అంటారు ఇది. మూడు సార్లు మీరు రాయండి. ఏదైనా మీ కోరిక ఉన్నప్పుడు మూడు సార్లు రాయండి. ఆరు సార్లు ఫీల్ చేయండి, అంటే విజువలైజ్ చేయండి మీరు అది వచ్చినట్టు. తొమ్మిది సార్లు విజువలైజ్ చేయండి. ఆరు సార్లు చేసే కన్నా తొమ్మిది సార్లు చేయండి. ఓకే, మూడు ఆరు తొమ్మిది త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ అంటారు మిత్రులారా. ఇది మీరు ఇది చేయడం ద్వారా మీలో పాజిటివ్ ఎనర్జీ బిల్డ్ అవుతుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ బిల్డ్ అవుతాయి. అప్పుడు విశ్వం చేత అట్రాక్ట్ చేయబడతారు మీరు. అంటే అట్రాక్ట్ చేయడం ద్వారా విశ్వం మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికను నెరవేర్చడానికి విశ్వం ప్రయత్నం చేస్తుంది, మీకు తదాస్తు ఉంటుంది మిత్రులారా. అందుకోసమే మీరు ఏదైతే ఏదైతే చేశారో, ఫీల్ అయ్యారో, విజువలైజ్ చేశారో అది ఖచ్చితంగా my dear friends law of attraction సిద్ధాంతం ప్రకారం నిజమవుతుందండి. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంత ప్రభావం ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని మార్చుతుంది. మిత్రులారా, మీరు ఈ యొక్క యూనివర్స్ మెసేజ్ ఈరోజు చూసారు, వింటున్నారు కదా, దీన్ని ఆచరణలో పెట్టి చూడండి. మీరు ట్వంటీ వన్ డేస్ చేసి చూస్తే అది మీకు ఒక అలవాటుగా మారుతుంది. ఓకే, ఒక నైంటీ డేస్ కనుక చేస్తే మీకు జీవితాంతం మీతోటే ఉంటుంది మిత్రులారా. మరి మీరు జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే ఈ three sixty nine technique follow అవ్వండి. మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, విజువలైజ్ చేయండి, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ద్వారా అది నిజమవుతుందని నమ్మండి, విశ్వానికి పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు మిత్రులారా. అయితే చాలామంది ఈ టెక్నికల్ ఈ టెక్నికల్ నిజమవుతాయా, మా నా కలలు మార్గ నిజమవుతాయా అని నెగటివ్ థింక్ చేస్తారు. కానీ మిత్రులారా, ఈ టెక్నికల్ మీ యొక్క మార్గాలు, మీ జీవితంలో మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరడానికి ఒక మార్గాలను తెలుసుకోండి. మీరు సిద్ధంగా ఉంటే యూనివర్స్ మీకోసం పనిచేస్తుందని విశ్వసించండి మిత్రులారా. విశ్వం ఇచ్చే దానిని మీరు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే విశ్వం మీకోసం పనిచేస్తుందని విశ్వసించండి. మీరు చర్య తీసుకోండి. మీరు గాలిలో దీపం పెట్టి దేవుడు అని మొక్కితే ఎట్లయితే దీపం ఉండదో, అలాగే మీకు ఎలాంటి పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరినట్టు, విశ్వం చేత నెరవే నెరవేరినట్టు పాజిటివ్గా థింక్ చేస్తూ వాటిని విజువలైజ్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి మిత్రులారా. అందుకోసం చర్య చేయమన్నాను. మీరు ఒక్కొక్క ఒకటే రోజు చేంజ్ కాకపోవచ్చు, ప్రతిరోజు కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్న స్టార్ట్ చేయండి. మీ కోరికలు నెరవేరినట్టు విజువలైజ్ చేయడం ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత ఫలితాలు చూడండి, మీరు ఆశ్చర్యపోతారు మిత్రులారా. ప్రతిరోజు ప్రతిరోజు విశ్వం మీతో మాట్లాడుతుందన్న సత్యాన్ని వినండి, స్పందించండి. ఓకే మిత్రులారా, ప్రతిరోజు విశ్వం మీతో మాట్లాడుతుంది మిత్రులారా. మీకు ఈ వీడియో ఈరోజు విశ్వం విశ్వంతో విశ్వం మీతో చెప్పిన విషయాలు మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను మిత్రులారా. మీకు ఎలాంటి కోరిక ఉన్నా కూడా మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ వైబ్రేషన్ విశ్వానికి పంపిస్తూ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ద్వారా మీరు అనుకున్నది సాధించాలని, అలా సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.